ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఏ స్నేహలత రాణి. నేను ఉద్యాన పరిశోధన స్థానం కొవ్వూరులో తెగుళ్ల విభాగానికి సంబంధించి శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం అరటిని ఆశిస్తున్న వివిధ రకాల వైరస్ తెగుళ్ళు, వాటి యొక్క సమగ్ర యాజమాన్య పద్ధతులు తెలుసుకుందాం. అరటిని మన రాష్ట్రంలో ఇంచుమించు ఒక లక్ష హెక్టార్లలో సాగు చేస్తూ ఉన్నారు. రైతుకు నచ్చిన మంచి రకము, అదేవిధంగా మంచి విత్తనము, దాంతోపాటు సమగ్ర యాజమాన్య పద్ధతులు చేపడుతున్నప్పటికీ కూడా అరటిలో దిగుబడులు తగ్గిపోవడానికి ప్రధాన కారణం అరటిని ఆశిస్తున్న వివిధ రకాల శిలీంద్ర, బ్యాక్టీరియా మరియు వైరస్ తెగుళ్ళు. శిలీంద్ర, బ్యాక్టీరియా తెగుళ్ళతో పాటు ఈక్వల్గా అరటిని నష్టపరుస్తున్న తెగుళ్ళు ఈ వైరస్ తెగుళ్ళు. ఇందులో నాలుగు రకాలు ఉన్నాయండి. మొదటిది చూసుకుంటే కనుక బనానా బ్రాక్ట్ మొజాయిక్ వైరస్ లేదా ఆపిల్ తెగులు అంటాము. ఈ తెగులు ఆశించినప్పుడు ఏంటంటే మొక్క కాండం మీద నూలుకండ ఆకారంలో ఉండే పింక్ కలర్లో చారలు అనేవి గమనిస్తూ ఉంటాము. తెగులు ఉధృతి పెరిగినప్పుడు ఏంటంటే ఈ చారలు కాండం మీదే కాకుండా ఆకు అడుగు భాగాన, అదేవిధంగా చివరగా అయితే కనుక పువ్వు తొడిమెల మీద, పువ్వు రేకుల మీద కూడా ఈ పింక్ చారల్లాగా నూలుకండ ఆకారంలో మచ్చలు అనేవి మనం గమనించవచ్చు. ఈ బనానా బ్రాక్ట్ మొజాయిక్ వైరస్ ఆశించినప్పుడు మొక్క చనిపోదు, కానీ నాణ్యత అనేది తగ్గిపోవటానికి ఆస్కారం ఉంటుందండి. ఇదే విధంగా అరటిని ఆశించే ఇంకొక ప్రధానమైన తెగులు వెర్రి తలలు, బంచీ టాప్ వైరస్ అంటాము. ఈ బంచీ టాప్ వైరస్ మొక్కను ఆశించినప్పుడు ఏంటంటే ఆకులు అనేవి చిన్నగా మారిపోతాయి. మొక్కలో నుంచి ఆకు బయటకు వచ్చేది పువ్వు గుత్తులాగా దగ్గర దగ్గరకు వస్తాయి. ఆకులు అనేవి నిటారుగా ఉండి కత్తుల్లాగా ఉంటాయి. మొక్క నుంచి మనకి గెల అనేది బయటకు రాదు. కాబట్టి రైతులకి దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ వెర్రి తలలు డిసీజ్ అనేది ఇంచుమించు హిల్లీ ఏరియాస్లో ఈ తెగులు ఎక్కువగా ఉంటుందండి. దీంతో పాటు అరటిని ఆశించే ఇంకొక వైరస్ తెగులు సిఎంవి అంటాము, ఇన్ఫెక్షియస్ క్లోరోసిస్ వైరస్ లేదా గొడ్డు తెగులు. ఈ తెగులు ఆశించినప్పుడు ఏంటంటే అరటి ఆకుల మీద మనకి మొజాయిక్ ప్యాటర్న్లో ఆకుపచ్చ, పసుపు పచ్చ మచ్చలు కానీ చారలు కానీ మొజాయిక్ లాగా అనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది. దీంతో పాటు ఆకు యొక్క వెడల్పు, దాని అంచులు అనేవి సరిగా ఉండకపోవటం, వంకర్లు తిరిగి ఉండటం, ఇలాంటి లక్షణాలు మనం గమనించుకోవచ్చు. ఒక్కోసారి రైతులు సూక్ష్మ పోషక లోపాలను కూడా వైరస్ తెగుల్లా భావిస్తూ ఉంటారు. సూక్ష్మ పోషక లోపం ఏర్పడినప్పుడు ఏంటంటే మనకి ఈనెలు ముదురు రంగులో ఉండి మధ్య భాగం పసుపు రంగులో మారటం అలాంటిది గమనిస్తూ ఉంటాము. అంతేకాని ఆకు పరిమాణం మారడం, ఆకు యొక్క వెడల్పు ఒక దగ్గర తక్కువగా ఉండటం, ఒక దగ్గర ఎక్కువగా ఉండటం, లేదు వంకర్లు తిరగడం అలాంటిది మనం గమనించము. ఇలా రంగు మారటం ఒక్కటే గమనించినప్పుడు సూక్ష్మ పోషక లోపంగాను, అదేవిధంగా ఇలా అన్ని లక్షణాలు గమనించినప్పుడు సిఎంవి వైరస్ లక్షణంగాను రైతులు గమనించుకోవాలి. ఈ సిఎంవి వైరస్ అనేది చిన్న మొక్కలను ఆశించినప్పుడైతే కనుక మొవ్వ ఆకు ఏదైతే ఉందో అది కొంచెం బ్రౌన్గా అయిపోయి కుళ్ళిపోయి మొవ్వ అనేది చనిపోతూ ఉండొచ్చు. ఇలాంటి లక్షణం కూడా సిఎంవి లక్షణంగా రైతులు గమనించుకోవాలి. దీనితో పాటు నాలుగో వైరస్ వచ్చి బనానా స్ట్రీక్ వైరస్. ఈ వైరస్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ నెల మధ్యలో కానీ ఆకు మొత్తంగా కానీ మనకి మొజాయిక్ ప్యాటర్న్ లాగా తెలుపు కానీ పసుపు పచ్చ రంగు మచ్చలు కానీ ఏర్పడుతూ ఉంటాయి. దీంతో పాటు కాండం మీద మరియు ఆకుల మీద మనకి గోధుమ వర్ణంలో చారలు అనేవి మనం గమనిస్తూ ఉంటాము. ఇలాంటి లక్షణం గమనించినప్పుడు కూడా అది స్ట్రీక్ వైరస్గా రైతులు గమనించుకోవాలి. అయితే ఏ వైరస్లను కానీ మనం సస్యరక్షణ పద్ధతులు సమగ్రంగా చేపట్టాలండి. ముందుగా వైరస్ ఆశించని, తెగులు లేని ఆరోగ్యవంతమైన పిలకల్ని మాత్రమే సేకరించుకోవాలి. టిష్యూ కల్చర్ మొక్కల్ని పెంచుకోవటం అనేది మంచి పద్ధతి. ఈ వైరస్ అనేది మొక్కలో మాత్రమే బతికుంటుంది కాబట్టి అది తెగులు ఆశించిన మొక్క నుంచి ఆరోగ్యకరమైన మొక్కకి పిలక ద్వారా వస్తుంది, లేదు రసం పీల్చే పురుగుల ద్వారా వస్తూ ఉంటుంది. కాబట్టి రైతులు ఈ రెండు పద్ధతుల్లో కొంచెం జాగ్రత్త తీసుకుంటే కనుక మన పొలంలోకి ఈ వైరస్ రాకుండా కాపాడుకోవచ్చు. ఈ వైరస్లు అనేది నేల ద్వారా కానీ నీటి ద్వారా కానీ మొక్కకు ఆశించే ఆస్కారం ఉండదు. కాబట్టి పిలక తెచ్చుకున్నప్పుడే టిష్యూ కల్చర్ మొక్కల్ని, ఆరోగ్యవంతమైన మొక్కల్ని తెచ్చుకున్నట్టయితే కనుక రైతులకి ఈ వైరస్ తెగుళ్ళ యొక్క బెడద ఉండదు. దీంతో పాటు ఒకవేళ మీరు పిలకలు తెచ్చుకోవాలనుకుంటే కనుక ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనుకుంటున్నారో అక్కడ వైరస్ లేదు అని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అక్కడ నుంచి మనం పిలకల్ని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న పిలకల్ని కూడా శుద్ధి చేసుకోవాలి. కాపర్ ఆక్సిక్లోరైడ్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి కొంచెం కలుపుకుని వాటిలో ముప్పై నిమిషాల పాటు ఈ పిలకల్ని నానబెట్టుకుని ఆరనిచ్చి ఆ తర్వాత నాటుకోవాలి. దీంతోపాటు పొలంలో ఎప్పటికప్పుడు సమగ్ర యాజమాన్య పద్ధతులను చేపట్టడం, స్థూల పోషకాల్ని సూక్ష్మ పోషకాల్ని సప్లై చేసుకోవడం చేయటం ద్వారా మొక్కకి రెసిస్టెన్స్ అనేది పెరిగి ఈ వైరస్ని తట్టుకునే శక్తి ఏర్పడుతుంది. ఇలా సమగ్రంగా సస్యరక్షణలు చేపట్టినట్టయితే కనుక అరటిని ఆశించే వైరస్ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్కి ధన్యవాదాలు.